Hi friends, welcome to my channel. This is sivakoti skrao. ప్రేమోన్మాదులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించబడటం కూడా తప్పు కాదు. కానీ ప్రేమించిన వాళ్ళని చంపేయాలి అంటే మనం ఇష్టపడిన రోజులు ఇష్టపడుతూ మనకి ఇష్టం లేకపోతే వాళ్ళని చంపేయాలనేటటువంటి తత్వం ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ని అటాక్ చేయటం కానీ చాలా చాలా దారుణాతి దారుణమైనది. ఇవాళ జనరేషన్ పిల్లలకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒకరినొకరు ఇష్టపడటం తప్పు కాదమ్మా, కానీ మీరు అండర్స్టాండింగ్ బాగాలేనప్పుడు సపరేట్ అయిపోవాలి తప్ప, విడిపోవాలి తప్ప, వాళ్ళని చంపేద్దాం, వీళ్ళని చంపేద్దాం, నలుగురిని తీసుకెళ్ళి చంపేద్దాం, ముగ్గురిని తీసుకెళ్ళి చంపేద్దాం, ఇలా చంపేసే కార్యక్రమాలు అనేవి పెట్టుకోవడం అతి దారుణమైనవి అనేది నేను చెప్తున్నా. తర్వాత ఇవాళ జనరేషన్లో పిల్లలు ఇలా తయారవడానికి కారణం అయితే, అంటే ఒక సైకాలజీ ప్రకారం అయితే నాకు అర్థమైందని నేనేమంటానంటే, వీళ్ళు ఆడేటటువంటి గేమ్స్ వాళ్ళ ఒక ఫ్రీ ఫైర్ లాంటిది కానీ, లేకపోతే మన సోషల్ మీడియాలో ఇప్పుడున్న జనరేషన్లో ఆడుతున్నటువంటి గేమ్స్ వల్ల, ఆ గేమ్స్లో చూడండి ఒకళ్ళనొకళ్ళు ఈజీగా చంపేస్తూ ఉంటారు. ఆ గేమ్ అయిపోద్ది, మళ్ళీ గేమ్ స్టార్ట్ చేస్తారు. లైఫ్ అనేది ఆ గేమ్ లాంటిదనే ఉద్దేశంతోనే ఉంటున్నారనేది నా అభిప్రాయం. కాబట్టే వాళ్ళు అంత ఈజీగా అటాక్ చేసి మనుషులను చంపేస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యన విజయవాడలో జరిగినటువంటి ఆ మర్డర్ ఏదైతే ఉందో, ఆ ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి ఆ అబ్బాయి చేసినటువంటి మర్డర్, ఈ ఇప్పుడు జనరేషన్లో ఉన్న వాళ్ళే కాబట్టి ఆ గేమ్స్ ఆడటం వల్ల లైఫ్ అంటే ఇంతే ఉంటుంది, ఒక భయం లేదు. అంటే ఆ గేమ్లో చూడండి, ఏం భయపడే అవసరం లేదు. మనకి ఎదురు వస్తున్న వాడిని చంపేయచ్చు, షూట్ చేసి చంపేయచ్చు. అట్లానే నిజ జీవితం కూడా ఉంటుందనే ఉద్దేశంతోనే ఏమో అలా చేశాడని అయితే నేను అనుకుంటున్నాను. కానీ అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ నేను చెప్పేది ఏంటంటే, అంత క్రూరమైన మైండ్ సెట్ ఉన్న మనుషులు ఈజీగా అర్థమవుతారు. ఇవాళ ఉన్న పిల్లలు ఎవరు కూడా తెలివి తక్కువ వాళ్ళు కాదు, అందరికీ తెలివితేటలు ఎక్కువే ఉన్నాయి. కాబట్టి మీ తెలివితేటలతో అలాంటిది ఒకసారి ఆయన ఐడెంటిఫై చేయండి. అలాంటి ఆ అబ్బాయినైనా అలాంటి అమ్మాయినైనా సరే మీరు ఐడెంటిఫై చేయటం వలన త్వరగా మీరు అలాంటి రిస్క్, ఆ రిస్క్లోంచి మీరు పక్క తప్పుకున్న వాళ్ళు అవుతారు. ఒకటి, మీరు ప్రేమించండి, ప్రేమించకపోండి అది తర్వాత విషయం. మీకు నచ్చినా నచ్చకపోయినా మీ బతుకులే మీరు బతకాలి తప్ప, కన్న తల్లిదండ్రులు వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదని వాళ్ళని వెంపడబడి వాళ్ళని చంపేసేటటువంటి తత్వం, ఆ బుద్ధి ఏదైతే ఉందో దాన్ని అయితే మార్చుకోవాలనేది ఇవాళ జనరేషన్ పిల్లలకైతే నేను చెప్తున్నాను. మీకు నచ్చకపోవచ్చు ఇలాంటి వీడియోస్, మీకు నచ్చకపోయినా సరే మీ బతుకులు మీరు బతకండి తప్ప, మీరు బతికితే బతకండి, మీరు చచ్చిపోతే చచ్చిపోవచ్చు, కానీ ఎవడో ఒకరిని చంపేసేయాలి అంటే వాళ్ళ అమ్మను కానీ వాళ్ళ నాన్న కానీ చంపేయాలి. ఇప్పుడు చంపేసాడు, ఏమైంది?
ఆ గేమ్‌లో లాగా మళ్ళీ స్టార్ట్ చేయగలరా లైఫ్‌ని? స్టార్ట్ చేయలేరు. అంటే ఆ గేమ్ లాంటిది కాదు జీవితం అనేది. అలాంటి గేమ్స్ ఆడి ఒక ఇంటర్మీడియేట్ వయసు వచ్చేటప్పటికి పేరెంట్స్‌తో కనెక్షన్ తప్పిపోతున్నారు పిల్లలు. పిల్లల కనెక్షన్ తప్పిపోయిన తర్వాత వాడికి చేరినటువంటి ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్‌తోనో ఎవరితోనో కలిసి ఇలాంటివి చేస్తూ ఒక డ్రగ్స్ అనే కానీ, ఇవాళ ఈ గేమ్స్ అనే కానీ, ఈ మర్డర్స్ అనే కానీ, ఈ లవ్ అనేది కానీ, ప్రతిదీ కూడా సరదాగా ఫన్ అయిపోయింది జీవితం ఇప్పుడు పిల్లలకి. జీవితం అంటే ఫన్ కాదురా నాయన. మీరు తెలుసుకోవాల్సింది, మీరు నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. మీకు లైఫ్ బోల్డంత ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ మనకు నచ్చకపోతే మనం ఇమీడియట్లీ ఏదో ఒక డెసిషన్ తీసుకుని ఆ డెసిషన్లో నుంచి చేసినటువంటి తప్పుకి నీ జీవితాంతం కూడా నువ్వు కోలుకోలేకుండా, లేకపోతే నీ జీవితాంతం కూడా నువ్వు ఎంత పుణ్యం చేసినా కూడా నువ్వు చేసిన పాపం అనేది తీరనంతగా పెరిగిపోయేలాగా తప్పులు చేస్తున్నారు ఈరోజు యువత. కాబట్టి my dear friends, నేను బీటెక్ చదువుతున్న పిల్లలనే కాదు, అసలు చదువుతున్న పిల్లలు ప్రతి పిల్లలకు కూడా నేను చెప్పేది అది. మీకు నచ్చినా నచ్చకపోయినా ఆ అమ్మాయిని చంపేయాలి, లేకపోతేనేమో వాళ్ళ పేరెంట్స్ నన్ను యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి వాళ్ళని చంపేయాలి, ఇలాంటి మైండ్ సెట్ని వదిలేయండి. వదిలేసి నీ లైఫ్లో నీకు తగ్గ వాళ్ళు ఎవరో దొరుకుతారు, వాళ్ళని చేసుకుని వాళ్ళని బ్రతకాలి, మీరు బ్రతకండి తప్ప ఎవరిని కూడా ఇలా చంపేసేటటువంటి బుద్ధి పెంచుకోకుండా దాన్ని తగ్గించుకొని కాస్త మంచిగా బ్రతకడానికి ప్రయత్నం చేయడానికి నా ఈ చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.